ఉంటే నాకు చాలయ్యా, నాకేమి కొదువా లేదయ్యా. గత కాలమంతు కాచావయ్యా, నీ కృపచేత నన్ను రక్షించావయ్యా, నా బాధలు శోధనలో నన్ను ఆదుకున్నావు, నా పరమ తండ్రివి. ఇది సమయం కాదు కాబట్టి ఇవి పాడను. నేను రాసిన ఇంకో పాట పల్లవి చరణం పాడతాం. మనం ఎవరు నమ్మాలి? యేసయ్యను నమ్మాలి. ఎవరు నమ్మాలండి? యేసయ్యను నమ్మాలి. ధనాన్ని నమ్మినా, పొలాలు నమ్మినా, ఏవి నమ్మినా, ఎవరు నమ్మినా కానీ ఆ నిత్య రాజ్యంలోనికి నువ్వు చేర్చబడలేవు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎవరు నమ్మాలి? యేసయ్య నమ్మాలి. ఎవరు నమ్ముకోవాలి? యేసయ్య నమ్ముకోవాలి. ఏమండి, లోతు భార్య ఎవరు నమ్మింది? వెనక తట్టు చూసింది, ఉక్కు స్తంభం అయిపోయింది. లోతు దేవుని యొక్క మాటకు విధేయత కలిగాడు కాబట్టి రాబోయే ఉగ్రత నుండి విడిపించబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, నమ్మొద్దు నమ్మొద్దు మాయలోకము, నమ్మిపోవద్దు నరకానికి. ఎవరు నమ్ముకోవాలండి? చప్పిట్లన్న కొట్టండి అమ్మ, వామ్మో. ఏమండి, నమ్మొద్దు నమ్మొద్దు మాయలోకాన్ని, నమ్మిపోవద్దు నరకానికి. నమ్ముకో నమ్ముకో యేసయ్యాను, పొందుకో పొందుకో పరలోకాన్ని. నమ్ముకో నమ్ముకో యేసయ్యాను, పొందుకో పొందుకో నిత్య జీవము. నమ్మొద్దు నమ్మొద్దు మాయలోకాన్ని, నమ్మిపోవద్దు నరకానికి. ఏమండి, దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్తామంట? ఏమండి, యేసయ్యని నమ్ముకుంటే నిత్యరాజ్యములో మనము చేర్చబడతాం. ఏమండి, ఈ లోకాన్ని నమ్ముకుంటే ఏమండి నరకానికి వెళతాం. ప్రియా దేవుని బిడ్డారా, ఈ మధ్య మనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. మొదటి విషయం ఏంటంటే మరణము. అందరు చెప్పండి, మరణము.
వచ్చేసావా స్కూల్ నుండి?
చాలా జాగ్రత్తగా వినాలి. మొదటి విషయం ఏంటండి? మరణము. అమో ఒకటమ్మా, మన నేనేం చెప్తున్నాను? మొదటి విషయం ఏంటి? మరణము. రెండో విషయం ఏంటంటే మంచి పేరు. రెండో విషయము మంచి పేరు.
మంచి
మూడో విషయం ఏంటంటే నివాసము. మూడో విషయము నివాసము.
నివాసము.
నాలుగో విషయము నిరీక్షణ చెప్పుకోవచ్చు, లేకపోతే నేను అది తీసేసాను, ఫైనల్ గా చెప్పుకుందాం. నాలుగో విషయం ఏంటంటే రక్షణ. నాలుగో విషయము రక్షణ.
రక్షణ.
అయిపోయింది వర్తమానం. నెంబర్ 1, మొదటి విషయం ఏంటి? మరణము. రెండో విషయం మంచి పేరు. మూడో విషయం నివాసము. నాలుగో విషయం రక్షణ. రండి పిల్లరా, మీరు చక్కగా ఏమండి, ఇది నా నోట్స్, ఏమండి ఇది నా పెన్ను, ఏమండి నోట్స్, పెన్ను, బైబుల్, పాటల పుస్తకం ఉండాలి మనం ఎక్కడికి వెళుతున్నా కానీ. ఏమండి, ఎవరి దగ్గర నోట్స్ ఉందా?
ఏమండి నర్సు ఉందా? లేదు. ఏమంటే ఎవరి దగ్గర చేతులు పైకి ఎత్తండి. పెన్ను ఉందా? ఏమండి నేను చెప్పింది రాసుకోవాలి. ఏమండి చెప్పింది రాసుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా, తర్వాత అడుగుతా, నేను చెప్పాలి రెఫరెన్స్ సహా. ఏమండి మంచిది పిల్లరా. నెంబర్ 1 మొదటి కూడికలో మొదటి యొక్క పాయింట్ మనకు వెళదాం. 116వ కీర్తన 15వ వచనాన్ని మనం చదువుదాం. కీర్తనకారుడు సెలవిస్తా ఉన్నాడు. 115వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఫోటో కొట్టు కింద.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. చాలండి. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. ధనికుడైనా, దరిద్రుడైనా, బలవంతుడైనా, యాటగాడైనా, పాటగాడైనా, ఎకరాలున్నా ఏమండి లేకపోయినా, యేసు కాలంలో తిరిగినా, పోరు గుడిసెలో ఉన్నా, బంగ్లా ఉన్నా మరణం అనేది అందరికీ వస్తుంది. ప్రియాదాని బిడ్డలారా, మరణం అనేది అందరికీ వస్తుంది. ఆ మరణం ఎలా ఉండాలి? యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి. మనమందరము కూడా ఆయన భక్తులము. దేవునికి స్తోత్రం. ఆయన ఆరాధించే బిడ్డలము, ఏమండి ఆయన కుమారులము. కాబట్టి యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఎలా ఉండాలి? విలువ కలిగినదై ఉండాలి. విలువ ఎప్పుడు వస్తుంది? 2 పేటలు నాంతాడేసుకుంటే రాదు. దేవునికి స్తోత్రం. 4 ఉంగరాలు తగిలితే రాదు. 4 ఎకరాలు కొంటే బాగా సంపాదించాడు రా, బాగా బిల్డింగ్ కట్టాడు రా అంటే కుదరదు. ప్రియాదాని బిడ్డలారా, నీ జీవితంలో ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? ఒకవేళ నిన్ను ఈ లోకము గౌరవించవచ్చేమో కానీ ఆ పరలోక రాజ్యములో చేర్చబడాలంటే విలువ కలిగిన మరణమును ఈ భూలోకములో పొందుకోవాలి. ఆ విలువ ఎప్పుడు వస్తుందో తెలుసా? మానవుని జీవితంలో యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే నీ జీవితంలో విలువ వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరదాం. ప్రియా దేవుని బిడ్డలారా, నిజమండి. నేనండి ఆ వాక్యం చెప్పేటప్పుడు 80 సంవత్సరాలు 90 సంవత్సరాల వయసు ఉండా కూడా అయ్యా వందనాలు అంటారు. అమ్మ వందనాలు చెప్పండి, ఏంటమ్మ వందనాలు చెప్పండి అమ్మా. ఏమండి 90 సంవత్సరాల వయసు అమ్మా. ఏమండి దాదాపు నాకు 43 సంవత్సరాలు రన్నింగ్ అవుతుంది. ఈ 43వ సంవత్సరం అతనికి వందనాలు చెప్పడం ఏంటి అనుకుంటూ నేను చాలా పశ్చాత్తాపడతా. ప్రభువా, మరణించవలసిన నన్ను, ఎప్పుడో పేరు మారవలసిన నన్ను, ఇదిగో ఉద్యోగం వద్దు నా పని చెయ్యి అనాల్సిన నన్ను నీ పాత్రగా నీ పనిముట్టుగా అనేకమైన ఆత్మలు రక్షణ కలుగువారికి నడిపింప చేయడానికి అయ్యా నన్ను ఎన్నుకున్నా ప్రభువా, నేను ఏ పాటి వాడిని అయ్యా. దేవునికి స్తోత్రం. నిజం ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవుడు పిలిచాడంటే ఆయన నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, నేను అనేక మంది జాబ్స్కి వెళ్ళాను. పోలీస్కే, పోలీస్ లేని పోలీస్ నేను ట్రై చేయలే. కానీ వద్దురా బాబు నీకు జాబు, నా పరిచర్య చేయరా కొన్ని ఆత్మల పట్ల. సంవత్సరాలు అయింది వివాహమయ్యి పెళ్ళవలా. అప్పుడు గర్భఫలం గురించి అయ్యగారిని అడిగినప్పుడు అమ్మగారు నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆయన పేరు మోషే అని పేరు పెట్టండి, ఆయన గొప్ప దేవునికి స్తోత్రం.
చదువుతూ వచ్చా.
కాబట్టి మరణించవలసిన నన్ను, ఎప్పుడో చనిపోవలసిన నన్ను, అందుకంటా ఉన్నాడు. నీ జీవితంలో ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? యేసయ్యను సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడే. ఆ మరణము తాగి తాగి చచ్చాడు అనుకోండి, యేసు ప్రభువా ఈ ఆత్మ పరలోక రాజ్యములో చేర్చుకో ప్రభువా అంటే వెళ్తాడండి? వెళ్ళడు ప్రియాదేని బిడ్డలారా. ఈ భూలోకములో నువ్వు సజీవ లెక్కలో ఉన్నప్పుడే యేసయ్య బిడ్డగా, యేసయ్య కుమార్తెగా, ఆయన కృష్ణుడిగా నీవు జీవించాలి. అందుకనే మొదటి పాఠములో మొదటి పాయింట్ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, మరణము.
భోజనం
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది.
మనకు కలిగిన మనకు వచ్చిన ఉన్నాయి.
విలువ కలిగిన జీవితము నువ్వు కలిగి ఉండాలంటే యేసయ్య బిడ్డగా నీవు ఉండాలి. ఆయన రక్తంలో నువ్వు కడగబడాలి.
నువ్వు నాకు బాగా బస్సు
ఆయన కృష్ణుడిగా నీవు జీవించాలి. నెంబర్ 2 పాయింట్లకు వెళ్ళిపోదాం. నెంబర్ 2 ఏంటిదండి? మంచి పేరు. దేవునికి స్తోత్రం. మంచి పేరు. రండి, రండి, ఎక్కడ మంచి పేరు ఉంది? ప్రసంగి గ్రంథకర్త అంటా ఉన్నాడు, 7వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదిన కంటే మరణ దినమే మేలు. మంచి పేరండి. పెదనాన్న చూసినప్పుడు అండి, నేను చిన్నప్పుడు చాలా భయపడేవాడిని. అట్లా ఉండే ప్రియాదేని బిడ్డలారా, 10 ఎకరాలు 20 ఎకరాలు ఏమండి మన ఇందిపల్లో నాకు తెలిసి నేను చిన్నప్పుడు వ్యవసాయం చేసిన వ్యక్తి ఆయన. దేవునికి స్తోత్రం. ఒక గేదెలో దున్నపోతు ఎంత కోలాహలంగా ఉండేదో, దేవునికి స్తోత్రం. కానీ పెదనాన్న ఆ సంపద విషయంలో దేవుని నమ్ముకోలే ప్రియాదేని బిడ్డలారా. ఆయన రక్షకుడిగా అంగీకరించలా. Enjoy your life. చనిపోయిన తర్వాత రాజు ఎవర్రా, రెడ్డి ఎవర్రా, బతుకున్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలరా. దేవునికి స్తోత్రం. మరణించిన తర్వాత నరులు బ్రతుకుతారా అని ఏమంటా ఉన్నాడు. అసలైన జీవితం మరణించిన తర్వాతే ఉంది. దేవునికి స్తోత్రం.
వెంట వచ్చింది.
ఇది కొద్ది కాలమే. ఈ యాత్ర ఎప్పుడు ముగిసిపోద్దో ఎవరికి తెలియదు. మనం యాత్రికులము ప్రియాదేని బిడ్డలారా. ఈ లోక యాత్ర ఎప్పుడు ముగిసిపోద్దో తెలియదు. కానీ ఈ భూలోకములో మంచి పేరు మనము కలిగి ఉండాలి ప్రియాదేని బిడ్డలారా. ఎందరెందరో మహానుభావులు ప్రపంచాన్ని జయించారు ప్రియాదేని బిడ్డలారా, ప్రపంచాన్ని పరిపాలించారు. వారు చనిపోయినా కానీ వారి పేరు ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నాం, మంచి పేరు. దేవునికి స్తోత్రం. వారు చేసిన పనులకి మంచి పేరు చనిపోయినా కానీ. కాబట్టి ప్రియాదేని బిడ్డలారా, ఈ భూలోకములో మంచి పేరు మనము కలిగి ఉండాలి, మంచి సాక్ష్యాన్ని మనము కలిగి ఉండాలి ప్రియాదేని బిడ్డలారా. ఎంత సంపాదించినా అక్కడికి రాదు ప్రియాదేని బిడ్డలారా. ఒకవేళ నీ తరము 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 వారు తినవచ్చేమో దేవుని రాకడ ఆలస్యమైతే, కానీ ప్రియాదేని బిడ్డలారా, ఒక దినాన్ని మరణం అనేది వస్తుంది. ఈ భూలోకంలో మంచి పేరు. ఓరు బాబు, ఉదాహరణకి వాళ్ళ ఇంటికి వెళ్తాడు, పిల్లికి కూడా బిచ్చం పెట్టరు అంటారు. ఎందుకని? పిసినారుడు. దేవునికి స్తోత్రం. మంచి పేరు ప్రియాదేని బిడ్డలారా. వారి వారి క్రియ చొప్పున సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, ఉన్నది అంటా ఉన్నాడు. కాబట్టి ఈ భూలోకములో ఏమంటే ప్రసంగకర్త అంటా ఉన్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మనం మంచి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. తర్వాత పెదనాన్న చివరి దినాల్లో ఏమండి యేసయ్యను తెలుసుకొని ఆయన పాపాలను ఒప్పుకొని ఏమండి బాప్తిసం తీసుకుని దేవునితో గడిపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అనుకుంటాను, అసలు ఈ మరణం ఎందుకు వచ్చిందిరా బాబు, ఎందుకు చనిపోవాలిరా బాబు అనిపిస్తుంది. ఈ బంధువులు, రక్త సంబంధులు, అన్నదమ్ములు, భార్య, బిడ్డలు వీళ్ళందరూ కూడా విడిచిపెట్టాలి ఒక దినాన. దేవునికి స్తోత్రం. ఎవరు నీ సొత్తు కారు. మన విలువైన సొత్తు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన రక్తం ఇచ్చి మనం ఆయన సొత్తులుగా చేసుకున్నాడు. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రెండోదిగా ఈ భూలోకములో మంచి పేరు కలిగి ఉండాలి. అడుగులా ఏమండి ఆ స్థలము ప్రియాదేని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏమండి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు ప్రియాదేని బిడ్డలారా. ఏమండి నివాసము మనిషిని చేత కట్టబడే నివాసం.
నేను కూర్చొని
మేము కూడా ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం.
ఇదేనా ఇది?